5TV న్యూస్కు స్వాగతం. బాన్సువాడ పట్టణంలో డబుల్ బెడ్‌రూమ్ ఇళ్ల కేటాయింపుల్లో జరిగిన అక్రమాలపై క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించి నిజమైన నిరుపేదలకు ఇళ్లు కేటాయించాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం బాన్సువాడ పట్టణ కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ, బాన్సువాడలో నిర్మించిన 55 డబుల్ బెడ్‌రూమ్ ఇండ్లలో గుత్తేదారు రెండు ఇళ్లు అక్రమంగా నిర్మించారని, ఆ విషయానికి పై అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇతర నియోజకవర్గాలకు చెందిన వారికి ఇళ్లు కేటాయించడం వల్ల అసలు పేదలు అద్దెకు అదే ఇళ్లలో ఉండే పరిస్థితి ఏర్పడిందని విమర్శించారు. డబుల్ బెడ్‌రూమ్ ఇళ్ల కేటాయింపులపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి నిజమైన అర్హులకు ఇళ్లు అందజేయాలని, లేనిపక్షంలో పేదల పక్షాన బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం ప్రారంభిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో పట్టణ అధ్యక్షుడు కొనాల గంగారెడ్డి, జిల్లా కార్యదర్శి శంకర్ గౌడ్, అసెంబ్లీ కన్వీనర్ గుడుగుట్ల శ్రీనివాస్, జిల్లా కౌన్సిలర్ నెంబర్ ప్రసాద్, ఓబీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి చీకటి రాజు, నాయకులు సాయిరెడ్డి, శంకర్ తదితరులు పాల్గొన్నారు.